ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందిన ముగ్గురికి కార్పొరేషన్ పదవులు దక్కాయి. రాష్ట్ర ప్రభుత్వం శనివారం రాత్రి ఉత్తర్వులు జారీ చేసింది. ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందిన ముగ్గురికి కార్పొరేషన్ పదవులు దక్కాయి. వారి నియామకాలపై రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. సూర్యాపేట జిల్లా కేంద్రానికి చెందిన T P C C general secretary Patel Ramesh రెడ్డిని తెలంగాణ టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా నియమించారు. అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఆయన సూర్యాపేట టికెట్ ఆశించినా అక్కడ రామ్రెడ్డి దామోదర్ రెడ్డికి టికెట్ దక్కింది. రమేష్ రెడ్డికి ఎంపీ టికెట్ ఇస్తామన్నా అది కూడా ఇవ్వలేదు. దీంతో ఆయనకు రాష్ట్ర ప్రభుత్వం టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్ పదవిని కట్టబెట్టింది. అదేవిధంగా తుంగతుర్తి నియోజకవర్గంలోని మోత్కూరు మండల కేంద్రానికి చెందిన ప్రీతంకు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ పదవి అప్పగించింది. ప్రీతం కూడా అసెంబ్లీ ఎన్నికల్లో తుంగతుర్తి టికెట్ ఆశించారు. ఆలేరు నియోజకవర్గ కేంద్రానికి చెందిన బండు శోభారాణికి Telangana state women's cooperative corporation chairman పదవి దక్కింది. అయితే ఆదివారం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పటేల్ రమేష్ రెడ్డి ఇంటి వద్ద కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున రమేష్ రెడ్డికి అభినందనలు తెలిపారు. ఈ విషయంపై పటేల్ రమేష్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా మా నాయకుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్గా నన్ను నియమించినందుకు మరి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ పదవి అనేది సూర్యాపేటకు దక్కిన గౌరవంగా నేను భావిస్తున్నాను. నాలాంటి ఒక సామాన్యమైన కార్యకర్త, చిన్న స్థాయి నుంచి ఎదిగే కార్యకర్తకు పార్టీలో కొన్నిసార్లు ఇబ్బంది వస్తే కూడా ఒక క్రమశిక్షణతోటి ముందుకెళ్ళినప్పుడు తప్పకుండా పార్టీ గుర్తించి ఒక మంచి స్థానంలోకి తీసుకెళ్తుంది అన్నదానికి ఇది ఒక నిదర్శనం, ఇది ఒక ఎగ్జాంపుల్గా కూడా మరి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏ నమ్మకంతో అయితే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు నా మీద ఈ బాధ్యతలు పెట్టిండో దాన్ని తప్పకుండా నిర్వర్తిస్తూ రాష్ట్ర పర్యాటక రంగానికి ఒక కొత్త రూపు తెచ్చే విధంగా, పర్యాటక రంగాన్ని ఒక దేశంలోనే ఒక ఉన్నతమైన స్థానంలోకి తీసుకెళ్లే విధంగా తప్పకుండా నా వంతుగా నేను ప్రయత్నం చేస్తా.
ముఖ్యంగా సూర్యాపేటకు కొత్త పర్యాటక రంగ రూపురేఖల్ని మార్చే విధంగా ముఖ్యంగా సద్దుల చెరువు కానివ్వండి, మూసి కానివ్వండి, ముఖ్యంగా పిల్లల మరి శివాలయాలు కూడా కాకతీయుల లాంటి, అదేవిధంగా ఉర్లుగొండ కానివ్వండి, నారాయణగూడెంలో ఉన్నాయి కానీ ఇవన్నీ కూడా చాలా ప్లేసెస్ ఇక్కడ బాగా ఉన్నాయి. మరి దీన్ని ఒక మంచి టూరిజం ప్లేస్గా తీర్చిదిద్దటానికి కూడా మరి నేను నా ప్రయత్నం చేస్తా. ఇది నా ఒక్కరికి కాదు, నాతో పాటు ఇన్నేళ్ల నుంచి నడిచిన నా నాయకులకు, కార్యకర్తలకు, సూర్యాపేట నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మరి దక్కిన గౌరవం. అదేవిధంగా సూర్యాపేటలో కూడా పార్టీ అభివృద్ధికి ఏ కాంగ్రెస్ పార్టీ ఈరోజు మరి ఆరు గ్యారంటీలతోటి ఈరోజు మేము అధికారంలోకి వచ్చినామో అవన్నీ కూడా ప్రతి పేదవాడికి అందే విధంగా కూడా మేము ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ మరి ఈ పదవి నాకు ఇచ్చినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు మా నాయకుడు రేవంత్ రెడ్డి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి, అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.